తిరుమల పరకామణిలో సుమారు రెండు వందల కోట్ల రూపాయల మేర అవినీతి జరిగిందని, దానికి సంబంధించి ఒకని పేరు కూడా ప్రస్తావిస్తూ Tirumala Tirupati ధర్మకర్తల మండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి అయితే ఇప్పుడు సరికొత్త వివాదాన్ని రేపారు అని చెప్పొచ్చు. ముఖ్యంగా పరకామణి లెక్కింపులో జీయర్ స్వామి వారి తరఫున వచ్చే సురేష్ అనే వ్యక్తి గతంలో విదేశీ మారకద్రవ్యం అంటే డాలర్లు కానీ ఇతరత్ర ఇతర విదేశీ మారకద్రవ్యాన్ని లెక్కించే సమయంలో తన కడుపులోనే ప్రత్యేక అరను వైద్యులతో వైద్యుల చేత సృష్టించుకొని మరీ ఆ డబ్బును ఎవరికీ కనిపించకుండా రక్షణ వలయానికి దూరంగా చాలా జాగ్రత్తగా డబ్బును తరలించాడని, చాలా మొత్తంలో సుమారుగా అయితే రెండు వందల కోట్ల మేర ఈ ధనం పక్కదారి పట్టింది పట్టింది అని అయితే భానుప్రకాష్ రెడ్డి చెప్పాడు. దీని మీద గతంలోనే కేసు నమోదైంది, కానీ వెంటనే లోక్ అదాలత్లో కావాలని అప్పటి పాలకులు రాజీ చేశారని, దీని మీద సమగ్ర విచారణ చేయాలని అయితే ఇప్పుడు భానుప్రకాష్ రెడ్డి సరికొత్త వివాదాన్ని అయితే బయటపెట్టినట్లయితే మనం చెప్పొచ్చు.